Hi, welcome to U T V. Shravan Kumar Vishwakarma ఒకప్పుడు కాన్పూర్ రోడ్లపై ఆటో, టెంపో నడిపి కుటుంబాన్ని పోషించిన యువకుడు. ఇప్పుడు ఒక విమానయాన సంస్థకు అధిపతి. అవును, నమ్మలేని నిజం. చదువు పూర్తి కాలేకపోయినా జీవితం నేర్పిన పాఠాలే ఆయనకు దారి చూపాయి. చిన్న వ్యాపారాల్లో ఎదురైన నష్టాలు ఆయన్ను వెనక్కి తగ్గించలేదు. విమాన ప్రయాణం ధనవంతులకే కాదు, సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండాలన్న ఆలోచన ఆయనలో బలంగా నిలిచింది. రెండు వేల పద్నాలుగులో సిమెంట్ వ్యాపారంతో శ్రవణ్ తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఆ తర్వాత స్టీల్, మైనింగ్, లాజిస్టిక్స్ రంగాల్లోకి వెళ్ళి అనుభవం సంపాదించాడు. ముఖ్యంగా రవాణా రంగంలో పనిచేయడం వల్ల ప్రయాణ సమస్యలు ఆయనకు దగ్గరగా కనిపించాయి. అదే అనుభవం విమానయానం వైపు ఆయన దృష్టిని మళ్లించింది. ఈ ఆలోచన నుంచే శంఖ్ ఎయిర్ ఏర్పడింది. ఎయిర్లైన్ ప్రారంభం సులువు కాదు. ప్రభుత్వ అనుమతులు, భద్రతా నిబంధనలు అన్నీ పాటించాలి. వాటన్నిటినీ పూర్తి చేసి పౌర విమానయాన మంత్రిత్వ శాఖ నుంచి అనుమతి పొందడం శంఖ్ ఎయిర్కు పెద్ద ముందడుగైంది. దీంతో రెండు వేల ఇరవై ఆరులో విమాన సేవలు ప్రారంభించేందుకు మార్గం తెరుచుకుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి మధ్యలో శంఖ్ ఎయిర్ తొలి ఫ్లైట్లు ప్రారంభమవుతాయి. మొదటి మూడు Airbus A three twenty విమానాలతో సేవలు అందిస్తారు. లక్నోను కేంద్రంగా చేసుకొని ఢిల్లీ, ముంబై, బెంగళూరు వంటి పెద్ద నగరాలతో పాటు అయోధ్య, వారణాసి, గోరఖ్పూర్ వంటి యూపీ నగరాలకు కూడా విమానాలు నడుపుతారు. శంఖ్ ఎయిర్ ప్రత్యేకత టికెట్ ధరల విషయంలో కనిపిస్తుంది. పండుగలు, సెలవులు ఉన్నా ధరలు పెంచే విధానం ఉండదు. టికెట్ ధరలు ఒకేలా ఉండేలా నిర్ణయించారు. మధ్యతరగతి కుటుంబాలు భయపడకుండా విమానంలో ప్రయాణించాలన్నదే శ్రవణ్ లక్ష్యం. ముందు రోజుల్లో ఫ్లీట్ను ఇరవై నుంచి ఇరవై ఐదు విమానాల వరకు పెంచాలని సంస్థ భావిస్తుంది. దేశంలోని మరిన్ని ప్రాంతాలకు సేవలు విస్తరించి తరువాత దుబాయ్, నేపాల్ వంటి అంతర్జాతీయ మార్గాల వైపు వెళ్లాలని ప్రణాళికలు ఉన్నాయి. ఆటో నడిపిన వ్యక్తి ఈరోజు ఎయిర్లైన్ స్థాపకుడిగా నిలిచాడు. శ్రవణ్ కుమార్ విశ్వకర్మ కథ ఒక వ్యాపార విజయం మాత్రమే కాదు, కష్టపడితే, పట్టుదలగా ముందుకు సాగితే సాధారణ వ్యక్తి కూడా ఆకాశాన్ని తాకగలడని చెప్పే స్పష్టమైన ఉదాహరణ ఇది.